Hello friends, welcome to my channel Zafar hantar 123. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను మరో కొత్త స్టోన్స్తో మెరుపు గల వజ్రం లాంటి స్టోన్స్ కుప్పలు కుప్పలుగా ఏరాము. ఇటువంటి స్టోన్స్ ఒకే ప్లేస్లో ఇన్ని స్టోన్స్ ఏరడం హైలైట్ మన వీడియోస్లో. అసలు ఇంత మెరుపు వజ్రానికి ఏమాత్రం తీసిపోని రాళ్ళు, ఎక్సలెంట్ అయిన రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి రాళ్ళు, అద్భుతమైన రాళ్లతో వీడియో మొత్తం చూడండి, అన్నీ అదిరిపోతాయి వీడియోస్ అన్నీ. అసలు ఈ వీడియోస్ మొత్తంలో అన్ని రాళ్ళు ఎక్సలెంట్ అయిన రాళ్ళు. మీరు చూడండి ఎట్లా ఉందో వీడియో. అద్భుతమైన స్టోన్స్తో ఎక్సలెంట్ అయిన లొకేషను నకరికల్లో ఎక్సలెంట్ అయిన లొకేషను. మెరుపు గల రాళ్ళు అన్నీ ఒకదానికి ఒకటి మించి అసలు సేమ్ టు సేమ్ వజ్రాల్లాగా మెరిసిపోతున్నాయి రాళ్ళు ఎదురికే మనకి. అసలు ఇన్ని రాళ్ళు ఒక్క ప్రదేశంలో ఏరడం ఫస్ట్ టైం నేను. భలే మంచి రాళ్ళు ఇవి. ఎట్లా ఉండవు చూడండి, ఒక్కొక్కటి వజ్రానికి ఏమాత్రం తీసిపోని, మీరు టెస్ట్ చేస్తే తప్ప కనుక్కోలేనటువంటి రాళ్ళు అన్నమాట. టెస్టింగ్ చేస్తే తప్ప కనుక్కోలేరు అటువంటి ఎక్సలెంట్ అయిన రాళ్ళు. అసలు ఈ రాళ్ళే అద్భుతం. చూడండి ఎట్లా మెరుస్తుందో రాయి, చూసారా ఎట్లా మెరుస్తుందో. ఈ రాయి హైలైట్. ఇంత మంచి రాళ్ళు ఒక ప్రదేశంలో ఒకే లొకేషన్లో ఇన్ని రాళ్ళు అన్నమాట. చాలా రాళ్ళు ఏరాం మేము, చాలా వీడియోస్ చేసాం ఒకే ప్లేస్లో. అసలు నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం మళ్ళీ హంటింగ్ చేస్తే మళ్ళీ సేమ్ ప్లేస్లో చేస్తాను. ఈసారి ఓన్లీ లావా రాళ్ళు మాత్రమే తీస్తాను నెక్స్ట్ వీడియోకి. ఈ స్టోన్స్ని తీసి నేను ఓన్లీ లావా రాళ్ళు మాత్రమే తీసి ఇక్కడ ఎట్లాంటి లావా ఉంది, ఎలాంటి కింబర్ ఉంది, దీంట్లో డైమండ్స్ ఉంటాయా లేవా, ఏ కింబర్లో అయితే డైమండ్స్ ఉంటాయి అనేది మాత్రమే తీస్తాను నెక్స్ట్ వీడియోకి. ఈ వీడియోకి మాత్రం స్టోన్స్ చూడండి, స్టోన్స్ ఆ లొకేషను. మీకు లొకేషన్ కావాలంటే నాకు వాట్సాప్ కామెంట్స్లో నెంబర్ పెట్టండి. మీకు లొకేషన్ కావాలంటే కామెంట్స్లో నెంబర్ పెట్టండి, నేను ఖచ్చితంగా కాల్ చేస్తాను. కాల్ చేసిన తర్వాత వెంటనే మళ్ళీ నెంబర్ డిలీట్ చేస్తాను, మళ్ళీ మీ నెంబర్ కనిపించదు. మీకు లొకేషన్ కావాలంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు లొకేషన్ కావాలంటే వాట్సాప్లో మీ నెంబర్ పెట్టండి, కామెంట్స్లో మీ నెంబర్ పెట్టండి. పెడితే నేను కాల్ చేస్తాను. ఎందుకంటే నా నెంబర్ పెట్టాను అనుకోండి, నేను వర్క్లో బిజీగా ఉంటాను, మాటికి మాటికి నాకు ఫోన్స్ వస్తుంటాయి, నేను వాళ్ళకి సమాధానం చెప్పలేను, చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల నేను నా నెంబర్ని పెట్టడం లేదు. మీకు ఎవరికైనా లొకేషన్ కావాలంటే మీ నెంబర్ ఉండి. ఇది స్టోన్ చూసారు ఎట్లా ఉందో, ఒక అద్భుతమైన స్టోను చూసారు ఎట్లా మెరుస్తుందో.
ఈ స్టోన్స్ అన్నీ ఏరేసిన తర్వాత మేము లాస్ట్లో కడిగిన తర్వాత వీడియో తీస్తున్నాం అనమాట. ఇది అన్నీ ఒక దగ్గర పెట్టి ఒక్కొక్క స్టోన్గా వీడియో తీసి చూపిస్తున్నాను. అవన్నీ వాష్ చేసిన తర్వాత, వాష్ చేయకముందు అయితే అంతా ఎర్రగా ఉన్నాయి. ఇది చూడండి, ఈ రాయిలో ఒక స్టోన్ ఉంది.
ఈ రాయిలో ఒక స్టోన్ ఉంది చూడండి.
ఆ స్టోన్ తీస్తుండగానే మరో స్టోన్ కనిపిస్తుంది ఒకే ప్లేస్లో. దాన్ని తీస్తుండగానే మళ్ళీ ఇంకో స్టోను, అద్భుతమైన స్టోన్స్, ఒకదానికి మించి ఒకటి అనమాట.
అంతా వజ్రాల్లా మెరిసిపోతా ఉన్నాయి. ఎందుకంటే ఇంకొక స్టోన్ చూపిస్తాను.
చూడండి స్టోన్స్ ఎలా ఉన్నాయి, వజ్రాల్లాగా మెరిసిపోయేటువంటి రాళ్ళు అనమాట. ఇలాంటి ప్లేస్లో వజ్రం దొరుకుతుందా లేదా అనేది మీకే అర్థమై ఉంటుంది. ఇలాంటి ప్లేస్లో వజ్రాలు దొరుకుతాయా లేదా అనేది మీకే అర్థమై ఉంటుంది. మీరే చూసి లొకేషన్ చూసి, నేను ఇక్కడి నుంచి నెక్స్ట్ టైం వీడియోలో కొన్ని కింబర్స్ పెడతాను. ఆ కింబర్స్ని చూడండి. చూసి మీరు నచ్చితే, మీకు ప్లేస్ అవగాహన వస్తే అప్పుడు మీరు కావాలంటే సెర్చ్ చేయండి.
స్టోన్ దొరికింది వీడియో తీస్తుండగా.
నా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. నా వీడియోకి ఒక లైక్ వేసుకోండి, మీకు నచ్చితే, మంచి వీడియో అనిపించి మీకు అనిపిస్తే లైక్ వేసుకోండి. అంతకు మించి అయితే మనం ఏం మీ దగ్గర నుంచి ఆశించేది లేదు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రిలేటెడ్ వీడియోస్ కావాలంటే మీరు ఖచ్చితంగా లైక్ ఇచ్చారంటే నా వీడియో స్ప్రెడ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కొత్త కొత్త నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. గంట సింబల్ నొక్కండి. Thank you for the watching friends. మీరు వీడియో కంప్లీట్గా చూడండి.